మా వాళ్ళు చాలా రోజుల తర్వాత మళ్ళీ ముగ్గు వేస్తున్నారు. 12 రోజులు అయిందనమాట. ఎందుకు ముగ్గు వేయలేదంటే మా తాత ఒక ఆయన చనిపోయినాడు అనమాట, అందువల్ల ముగ్గు వేయలేదు. ఈరోజు 12వ రోజు కాబట్టి ఈరోజు ఇల్లు వాకిలి కడుక్కొని నైట్ ముగ్గేస్తారనమాట. తెల్లారితే శనివారం అనేసి ఈరోజు ముగ్గేస్తున్నారు. అంటే మాకు పండగ కూడా లేదనమాట ఈ సంవత్సరం.
ఏం యాక్టింగ్ చేస్తున్నాను.
పండగ లేదంటే పండగ ఉంది కానీ మాకు జరుపుకునే అవకాశం లేదు, మా తాత చనిపోయినాడు కాబట్టి. అన్నీ మామూలు యథావిధిగా మామూలుగా ఏమేమి తినాలి, ఏమేమి వండుకోవాలి అందరిలాగా వండుకొని తిన్నాం, అందరితో సరదాగా ఉన్నాం. కాకపోతే ఒక్క దేవుడు మొక్కలేదు అంతే తప్పించి ఇంకంతా మామూలే. ఇది ముగ్గు చాలా బాగా వేస్తారు, మంచి కలర్ఫుల్గా ఉంది. సుమా ఇటు చూడు.
నా కొంచెం ఎడిట్ చేయనా, నేను అసలు మొహం కడుక్కోలేదు.
అబ్బా
నా మొహం చూసి జడుచుకోగలను.
చూసి జడుచుకుంటారా ఎవరు, ఎందుకు జడుచుకుంటారు? ఇది మా ఇల్లు అనమాట. మళ్ళీ హోమ్ టూర్ చేస్తున్నాం చూడండి ఒకసారి.
మీ నాన్న హోమ్ టూర్ చేసినప్పుడు అచ్చ తెలుగు అమ్మాయి ముగ్గేసింది, అలా టైటిల్ పెట్టినాను.
ఆ పైన ఏంది అది క్లాత్, ఆ పైన గుడ్డ ఆరేసినారా?
అదే చిన్న ఉండాలి అమ్మ అంతే. కాళ్ళు నొప్పుతున్నాయి. నువ్వు ఇంకేట వేసుకుంటావు వేసుకో, అవే వేస్తారు కదా తలుపులు గిలకలు. నా ముగ్గులు కాదు అయిపోయింది.
ఏదైపోయింది?
సంక్రాంతితో సరే, సంక్రాంతి ముగ్గులు.
సంక్రాంతి ముగ్గులా? సంక్రాంతి అయిపోయినా సంక్రాంతి ముగ్గులు వేస్తారా? నిశ్శబ్దం అయిపోయింది అబ్బా, 9 అయ్యింది. 9కి చూడండి నిశ్శబ్దం అయిపోయింది, ఎవ్వరు లేరు చూడండి రోడ్ల.
ఇదే తిరుపతి అయితే 12:30కు కూడా అన్ని లైట్లు వేసే ఉంటాయి.
రోడ్ల కుక్కలు తప్పించి మనుషులు ఎవరు లేరు. అందరూ ఈ పాటికి ఒక్కొక్క నిద్ర అయిపోయి ఉంటుంది. ఇదిగోండి, లేదు ఎవరు లేరు రోడ్డున, మేము తప్పించి ఎవరు లేరు. మనకు కొంచెం అలవాటు కదా 10కి పడుకునేది, కాబట్టి మేము తప్పించి ఎవ్వరు లేరు చూడండి. ఒక్క మనిషి అయినా అంతా పడుకుని పోను అనమాట. పడుకుని పోతే ఒక్కొక్క నిద్ర అయిపోద్ది. అంతే పల్లెటూరులోన తొందర పడుకుని మళ్ళీ తొందర లేస్తారు అనమాట. నిద్ర లేస్తారు, ఏమైనా వ్యవసాయం పనులు ఇవి ఉంటాయి కదా, పనులు చేసుకుంటారు. కుక్క అరుస్తుంది పైన, మిద్ది పైకి ఎక్కింది కుక్క, పైన ఉందా ఎందుకు అరుస్తా ఉంది.
2 రోజులు అన్నం పైన పెట్టేసరికి 2 రోజులు అన్నం పైకి పెట్టేసరికి పైన ఉంటుంది అది.
మిద్ది పైన పెట్టేసరికి మిద్ది పైన అలవాటు అయిపోయింది దానికి.
దానికి అన్నం కూడా పైకి తేవాలట. మేము మాత్రం కింద తినాలా, దానికి మాత్రం పైకి పట్టుకెళ్ళి ఇయ్యాలి.
కుక్క పైన పెట్టాల, మిద్ది పైన.
దానికి అది ఎలా ఉంది.
చూడండి ఎవరు లేరు
అయితే గింజ నీళ్ళు వేసినా తాగేస్తున్నాయి ఇక్కడ కుక్కలు.
పాపం ఇక్కడ.
అక్కడ కుక్కలు మాత్రం చికెను మటన్ ఉంటేనే దిగుతాయి. మిగతా ఉట్టన్నం పప్పు అన్నం.
నిజమే ఫ్రెండ్స్, అక్కడ పప్పు అన్నం పెట్టినా తినవు కనీసం. ఇక్కడ గింజి నీళ్ళు గింజి పోసినా కూడా తాగేస్తాయి అలాంటి కుక్కలు ఇక్కడ. అందరూ తలా కొంచెం ముద్ద వేస్తే తినేటప్పుడు వాటికి కూడా బాగుంటుంది. అది కూడా నోరు లేని జీవాలు కదా, అవి అడగలేవు కదా, ఏం చేయలేవు కదా. అందరూ తినేటప్పుడు తలా కనిపించినప్పుడు అంతా ఒక ముద్ద పెడితే మంచిదే. మా వాళ్ళు అయితే దారుస్తుంది కదా కుక్క, అది ఒక 5 సంవత్సరాల నుంచి వాళ్ళు సాగుతారు. మా నాయన పెంచుతారు అనమాట. పెంచడం అయితే ఇంట్లో పెట్టి పెంచడం కాదు, బయటే ఉంచుతారు. కానీ దానికి వాళ్ళు తినేటప్పుడు ఒక ముద్ద అన్నం పెడతారు, దానికి తగ్గట్టుగా. అవి విడిచిపెట్టవు అనమాట, విడిచిపెట్టదు. మా అమ్మ పిలిస్తేనే పరిగెత్తుకుంటూ వస్తుంది. అయిపోయిందా?
ఇది ఎక్కడ ముగ్గే నాయన కొత్త రకం డిజైన్
ఏదో ఆడ మెట్టు కనిపించింది, ర్యాంపు తగ్గట్టుగా ముగ్గు.
ముగ్గు బాగుందా లేదా? బాలే.
వచ్చి నుంచి ముగ్గులేదు ఇల్లు.
అందుకే ఒకసారి వేసుకున్నా.
మేము ఎల్లుండి వెళ్ళిపోతాము, మధ్యలో ఒక రోజే గ్యాప్ కాబట్టి ఈరోజు వీళ్ళు దుమ్ము లేపేస్తాను అనమాట. ఎలాగా వచ్చి నుంచి లేదు కదా.
తిరుపతి నుంచి తెచ్చాం ఫ్రెండ్స్.
తిరుపతి, ఇది తిరుపతి నుంచి తెచ్చుకుంటారు కలర్లు. ఆయన తెలుసులే, తిరుపతిలోనే మాకు తెలుసు ఇలా ముగ్గులు వేయకూడదు, మరి పండగ లేదు అని మాకు తెలుసు.
కానీ ఏం చేసేది?
కానీ ఏదో సరదా తెచ్చుకున్నారు అవన్నమాట. ఇప్పుడు వేస్తున్నారు అనమాట ఆ కలర్స్, ఇప్పుడు వాడుతున్నారు.
అమ్మ ముక్కు నొప్పి పెడుతుంది,
ముక్కు పొడ కుట్టించుకుంది సుమా, బాగుందా?
బాగా
బాగుంది, అందరూ బాగుంది అంటున్నారు.
నొప్పి కొడుతుంది.
అది ఫ్రెండ్స్, మరి ఏమంటే పండగ అయితే అయిపోయింది, అందరూ ఊర్లో వెళ్ళిపోయినారు. ఊర్లో వచ్చిన లాస్ట్ మేము అనమాట.
మేమే ఉన్నాం లాస్ట్.
ఫస్ట్ స్టార్టింగ్ మేము వచ్చాము అనుకుంటా.
నిన్న హేమంత్ అన్నయ్యలు కూడా వెళ్ళిపోయారు.
మా ఫ్రెండ్ కూడా వెళ్ళిపోండి నిన్న. ఫస్ట్ మేము వచ్చినాము, లాస్ట్కి మేమే ఉన్నాం. అందరు వెళ్ళిపోయినారు ఊర్లో కుర్రోళ్ళు అంతా, హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో వాళ్ళ వాళ్ళ జాబులు ఉంటాయి కదా, ఆ ప్లేస్కి అంతా వెళ్ళిపోయినారు, వాళ్ళ వాళ్ళ జాబుల్లోకి చేరిపోయినారు. ఇంకా మా పనిలోకి నేను ఇంకా చేరడానికి ఇంకో 3 రోజులు టైం ఉంది. అంతే, రేపు లేదు ఎల్లుండి, మధ్యలో గ్యాప్ ఉంది, ఒక రోజు 2 ఒక రోజు నేను కూడా వెళ్ళిపోతాం.
అంతే, మొత్తం నిశ్శబ్దం అయిపోయింది, ఎవ్వరు లేరు, ఖాళీ రోడ్డు. పండగ 4 రోజులు అయితే మాత్రం 5 రోజులు అడవిడిగా ఉండేది అనమాట. ఊర్లో పిల్లలంతా, బయట ఉండే పిల్లలంతా వచ్చినారు, అడవిడిగా సరదాగా సందడిగా ఉండేది. టైం పాస్ అయిపోయింది బాగా, టైమే తెలియకుండా అయిపోయింది. ఇక్కడ నుంచి మాత్రం విసుగు వస్తుంది అనమాట. అంటే సిటీలో ఉండేవాళ్ళు పల్లెటూరులో 10 రోజులు ఉండేసరికి విసుగు వద్ది. సుమ నిద్రపోతుంది. Okay, bye friends, good night.